జస్టిస్ గవాయ్ పైన జరిగిన దాడిని ఖండిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఎంఆర్పీఎస్ దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఉసురుపాటి బ్రహ్మయ్య మాట్లాడుతూ జస్టిస్ బిఆర్ గవాయ్ పైన జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పైన జరిగిన దాడిని భారత రాజ్యాంగ వ్యవస్థలపైన దాడిగా పరిగణిస్తున్నామని తెలిపారు. గవాయ్ పైన దాడిని ఖండిస్తూ ఢిల్లీలో వచ్చే నెల 20వ తేదీన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో చలో ఢిల్లీ కార్యక్రమాన్ని నిర్వహించనున్నట్లు పేర్కొన్నారు. చలో ఢిల్లీ కార్యక్రమానికి దళితులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
చేసినటువంటి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు, వివిధ సంఘాల నాయకులకు సామాజిక నమస్కారాలు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్ గారిపై జరిగినటువంటి దాడిని మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మరియు దళిత ప్రజా సంఘాలు తీవ్రంగా ఖండిస్తున్నాయి. సుప్రీంకోర్టు న్యాయమూర్తి మీద జరిగిన దాడి భారత రాజ్యాంగ వ్యవస్థల మీద జరిగిన దాడిగా భావిస్తున్నాం. ఒక ప్రజాస్వామ్య వ్యవస్థల మీద జరిగిన దాడిగా, న్యాయ వ్యవస్థ మీద దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అయితే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చే ముందు అది ఎంతటి వారైనా సుప్రీంకోర్టు జడ్జి ముందుకు వచ్చి చేతులు కట్టుకుని నిలబడాల్సిందే. అలాంటి న్యాయమూర్తిపై దాడి జరిగితే ఈ భారతదేశంలో ఒక ట్విట్టర్ ఖండనకే పరిమితమైంది తప్ప ఎలాంటి చర్యలకు నోచుకోలేదు. ప్రధాని నరేంద్ర మోడీ గారు జస్టిస్ గవాయ్ గారి మీద జరిగిన దాడి అనాగరిక చర్య అని చెప్పని ట్విట్టర్లో పోస్ట్ చేయడం జరిగింది. అంతే తప్ప ఆ అనాగరిక చర్యకు పాల్పడినటువంటి వాడిని ఈ నాగరిక సమాజంలో ఉండడానికి అవకాశం లేదని, అతని మీద సుప్రీంకోర్టు జడ్జి మీద దాడి జరగడం అంటే భారత రాజ్యాంగ వ్యవస్థ మీద దాడి జరిగినట్టు, భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టు, బాబాసాహెబ్ అంబేద్కర్ మీద దాడి జరిగినట్టు, ప్రజాస్వామ్య వ్యవస్థల మీద దాడి జరిగినట్టు, న్యాయ వ్యవస్థ మీద దాడి జరిగినట్టుగా భావించి అతని మీద రాజద్రోహం కేసు నమోదు చేసి దేశం నుంచి తక్షణమే బహిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి నరేంద్ర మోడీ గారు మాత్రం కేవలం ట్విట్టర్కే పరిమితం చేసి అనాగరిక చర్య అన్నాడు. ఆ అనాగరికని ఈ నాగరిక సమాజం నుంచి బయటికి పంపించాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానిలో భాగంగా సుప్రీంకోర్టు విలువలని కాపాడలేనటువంటి ప్రధానమంత్రి, ఈ దేశంలో ఉండబడినటువంటి 100 కోట్ల మంది ప్రజలకు ఎలా రక్షణ కల్పిస్తారో ఈ దేశంలో ఉండబడినటువంటి నా SC, ST, BC, Muslim, minority, క్రైస్తవ వర్గాలు అర్థం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఒక్క మాటలో చెప్పాలంటే చిన్న ఉదాహరణ, మా ప్రకాశం జిల్లాలో